Hello friends, welcome to Padma Nadiminti Tales. Sairam అండి అందరికీను. ఇవాళ ఏంటంటే చాలా ముఖ్యమైనది ఈ రోజుల్లో బతకడానికి. ఎలా బతకాలి? కష్టం కదా ఈ రోజుల్లో బతకడం చాలా. అంటే మనలాంటి పెద్దవాళ్ళు మరీ బతకడం కష్టం. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఈ ఈ వాతావరణం, ఈ స్పీడు అన్నిటికీ తెలివితేటలు అన్నీ వాళ్ళు బాగా నేర్చుకుంటారు. మనం ఇప్పుడు పాత చేతస్థంలో ఉంటాం కదా, మనలాంటి వాళ్ళు ఎలా బతకాలి దాని గురించి నేర్చుకుందాం. ఈ రోజులో బతకాలంటే ముందు ఫస్ట్ ఏంటంటే మనసు మార్చుకోకపోతే బతకలం. కాబట్టి తప్పకుండా మనసు మార్చుకుందుకు ప్రయత్నం చేయాలి. నేను ఇంకా పాతలాగే ఉంటాను, పాత చేదస్తంలోనే ఉంటాను, ఇలా ఉంటాను అలా ఉంటాను అనుకోకండి. తప్పకుండా మనసు మార్చుకుందుకే ప్రయత్నం చేయాలి. ఈ రోజుల్లోనండి తెలివిగా బతకాలంటేనండి ఒక్క చదువు ఒకటి ఎప్పుడూ ముఖ్యం కాదు. ఎందుకంటే తెలివితేటలు ఉండాలి, ఆలోచించే విధానంలో తేడా ఉంటుంది, అవతల మనుషుల్ని మనసుల్ని, అవతల వాళ్ళ మనుషులు మనసుల్ని అర్థం చేసుకోవడం తెలియాలి. కాలంలో లాగా సింపుల్గా బతికిద్దాం సింపుల్గా బతికిద్దాం అంటే మనం బతకలేము ఈ ప్రపంచంలోనే. మనని ఓడించిస్తారు జనాలు. స్మార్ట్గా బతకాలండో, స్మార్ట్గా బతికామనుకోండి మనం హ్యాపీగా బతకగలం. అయితే అది ఎలాగా? వీడియోలో కొన్ని ప్రాక్టికల్ టిప్స్ చెప్తానండి స్మార్ట్గా బతకడానికి. మన పూర్వంది వదిలేసి స్మార్ట్గా బతకడానికి మనలాంటి వాళ్ళందరం నేర్చుకోవాల్సింది. నెంబర్ వన్ ఏంటి? సమయాన్ని వృధా చేయకండి. ఫస్ట్ ఏంటి, చాలామంది చేసే తప్పు ఏంటంటే మాకెందుకు ఇంకా హాయిగా ఎప్పుడు కూడా ఒకటేలాగా ఆలోచన విధానం మన మైండ్లో ఆలోచన ఎప్పుడూ ఒకలాగే ఉండాలి. అందుకని ఎప్పుడు టైంని వేస్ట్ చేయకూడదు. అందరికీను అవసరం అనేది ఒక్కళ్ళకి కాదు, మీ ఒక్కళ్ళకి కాదు, ఫ్యామిలీ ఒక్కళ్ళకి కాదు, చుట్టుపక్కల వాళ్ళకి కూడా. అయితే మీరు ఏంటంటే ఫస్ట్ ఏంటంటే మీకున్న పనులన్నీ రోజు రాత్రి పడుకునే ముందు రేపు ఈ పనులు చెయ్యాలి అని ఓ లిస్టు రాసి పెట్టుకోండి. ఆ లిస్టు వల్ల ఏంటంటే కొంచెం పెద్దవాళ్ళం కదా, మతిమరుపులు వచ్చేస్తాయి, మర్చిపోతాం. నాలుగు పనులకి వెళ్తాం, ఒక పని చేస్తాం, రెండు పనులు చేస్తాం, వచ్చేస్తాం. కాబట్టి లిస్టు రాసి పెట్టుకున్నారనుకోండి, అసలు మన ఇవాళ రేపండి లిస్టు రాశారు, మీరు పేపర్ కూడా మర్చిపోతారేమో. కాబట్టి ఆ లిస్టుని ఏం చేస్తారు, మన మొబైల్స్ ఉంటాయి కదా, ఓ ఫోటో తీయండి. ఫోటో తీస్తే ఆ మొబైల్ నుంచి ఎక్కడికి పోవు కదా. అది అది కూడా అంటే మనం అనుకోవచ్చు మొబైల్లో తీసింది కూడా మర్చిపోతాం. అది ప్రాక్టీస్ మీద చేసుకోవాలి. ఆ మొబైల్లో కూడా మనం మర్చిపోకుండా లిస్టు చూసుకుంటూ ఉన్నాం అనుకోండి, ఎంతో చక్కగా ఈజీగా పనులు చేసుకెళ్ళిపోగలుగుతాం. మీరు అనుకోవచ్చు ఆ లిస్టు తీసిన తర్వాత ఈ పని వల్ల నాకేమిటి ఉపయోగం, నాకు ఒక్కడిదానికైనా ఉపయోగము లేకపోతే అందరికీ ఉపయోగమా, ఇలా రకరకాలుగా ఆలోచించుకుంటూను పని మొదలెట్టాలి. ఇది మన ఒక్కడికి స్వార్థంగా కాదు, మన వల్ల మరో నలుగురికి హెల్ప్ అవుతుంది అనుకోండి, ఇంకా హ్యాపీగా ఇంకా బూస్టింగ్గా వెళ్ళి మనం పని మొదలుపెట్టి పని చెయ్యాలి. అంతేగా ఇలా చూసుకుని ఆ టైంకి సరి అయిన టైంని సరి అయిన టైంలో సరిగ్గా వాడుకున్న వాళ్ళే తెలివైన వాళ్ళు అవుతారు. అర్థమైందా? తెలివైన వాళ్ళు అవ్వాలంటే ఫస్ట్ టైంని కరెక్ట్గా ఉపయోగించుకోవడం నేర్చుకోవాలి. తర్వాత సోషల్ మీడియా అనుకోవచ్చు, చాలామంది పెద్దవాళ్ళు ఏమంటారు, నాకెందుకు ఆ సోషల్ మీడియా చాలా ఇలా ఉన్నాను. పొరపాటును కూడా అనుకోకండి. సోషల్ మీడియా ఎలా వాడాలో ఎలా తెలివిగా వాడుకోవాలో అది జాగ్రత్తగా మనకి తెలియలేదు, మనకన్నా చిన్నవాళ్ళని మనకన్నా తెలిసిన వాళ్ళని అడిగి మనం చక్కగా వాడుకోవడం మొదలు పెట్టాలి. అంతేగాని నాకు అవసరం లేదు అని మట్టుకు ఎప్పుడు లైఫ్లో ఏ విషయంలోనే అనుకోకండి. చాలామంది తెలివైన వాళ్ళ కనిపిస్తారు బయటికి, కానీ కరెక్ట్ టైం వచ్చేసరికల్లా మైండ్ పనిచేయదు. అంటే అది అదొక రీల్లా వెళ్ళిపోతుంది బుర్రలోంచి తప్ప మనకి ఏమీ తెలియదు అనమాట. కాబట్టి తప్పకుండా అది మన మైండ్లో ఉండేటట్టుగా మనం ప్రాక్టీస్ చేసుకొని అది మన మైండ్లోంచి వెళ్ళిపోకుండా చూసుకోవాలి. ఇంకా ముఖ్యంగా ఏంటంటే అండి, సోషల్ మీడియా మనని వాడుకోకూడదు, మనం సోషల్ మీడియాని వాడాలి. అంటే అర్థమైందా? సో అదేంటి, మనం అట్రాక్ట్ అవ్వకూడదు, దానికి ఎడిక్ట్ అయిపోకూడదు. మనం ఎడిక్ట్ అయిపోకుండాను మనకు కావాల్సినప్పుడు మాత్రమే, మనకు కావాల్సిన యాప్స్ మాత్రమే ఓపెన్ చేసుకొని వాడేసి తర్వాత దాన్ని పక్కన పెట్టాలి. మన మనసులో ఆగుతూనే ఉంటుంది, అది తీద్దామా, ఇది చూద్దామా, ఇది చూద్దామని. అస్సలు don't care, వదిలేయడమే. మనం మనకు కావాల్సినప్పుడు మన ఫోన్ తీయాలా, అందులో కావాల్సింది చూడాలా, చెయ్యాలి, మళ్ళీ ఫోన్ పక్కన పెట్టేయాలి. అంతేగాని దాన్ని వాడదాం, దాని మీద మనసు ఎక్కువ మనం చేయకూడదు. మనకు అవసరమైనంత మటుకే వాడుకొని మన టైంని సేవ్ చేసుకో. అది ఎలాగని కూడా మీరు అనుకోవచ్చు. ఇప్పుడు మనం టైంకి అన్నం తింటాం, నిద్ర లేస్తాం, బ్రష్ చేసుకుంటాం, కాఫీ టిఫిన్ అన్నీ ఎలా టైం టు టైం ఎలా చేస్తాం, అలాగే సోషల్ మీడియా కూడా అండి పొద్దున ఒక గంట, అది మనలాంటి వాళ్ళకైతే, పిల్లలకైతే రోజు మొత్తం మీద ఒక గంట రెండు గంటల కన్నా వాడకండి. మనలాంటి వాళ్ళం ఏంటంటే పెద్దవాళ్ళం, కాలక్షేపం కావాలి, ఎన్నో తెలుసుకోవాలి. అప్పుడు పొద్దున ఒక గంట, మధ్యలో ఆపేయండి, లంచ్ తర్వాత ఒక గంట ఆపేయండి, తర్వాత రాత్రి, ఎప్పుడూ రాత్రి బెడ్ టైం ముందు కాదు, ఎప్పుడూ కూడాను eight to nine seven to eight మధ్యలో వాడుకోవడం అంతే. మొత్తం మొబైల్ బంద్ చేసేయడం, మన పనులు మనం చేయడం. అయితే మన ఇంత వయసు వచ్చాక మన నాలెడ్జ్ అవసరం. ఎంత వయసు వచ్చినా మన నాలెడ్జ్ మనకు, ఎందుకంటే మన టైంలో నాలెడ్జ్ వేరు, మన పిల్లల టైంలో వేరు, ఇప్పుడు మళ్ళీ వేరు. ఈ కంప్యూటరు స్పీడ్ యుగం వచ్చిన తర్వాత ఎన్నో నేర్చుకుంటే ఎవరి మీద ఆధారపడక్కర్లేదు. దాని గురించి మనం ఎప్పుడైతే నేర్చుకోమో అందరి మీద ఆధారపడతాం. ఆ ఆధారపడ్డప్పుడు వాళ్ళు ఎప్పుడు చెప్తే అప్పుడు వినాలి, ఎప్పుడు ఎప్పుడు చేస్తే అప్పుడు చేయించుకోవాలి. అదే మన చేతిలో పని ఉందనుకోండి, టపాటపా మనం చేసుకుంటే. ఇప్పుడు నేను యూట్యూబ్ తర్వాత మనుషులను అర్థం చేసుకోండి. అంటే తెలివైన వాళ్ళుగా బతకడం అంటే ఎవరినో మోసాలు చేసి బతకడం కాదండి. ఎవరైనా మన మోసం చేస్తున్నారేమో తెలుసుకొని ఆ మోసంలో పడకుండా జాగ్రత్తగా ఉండాలన్నమాట. అది తెలివిగా బతకడం అంటేను. ఎవరో వాళ్ళని ఎవరైనా మోసం చేస్తున్నారేమో అవతల వాళ్ళు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి ఆ మోసంలో పడకుండా బయటకు రావాలి. అందరూ ఎవరు నిజమైన వాళ్ళు ఎవరు కాదు, ఈ రెండు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, చేసి జాగ్రత్తగా గుర్తించండి.
ఇందులో ఎవరు నిజమైన వాళ్ళు, ఎవరు అబద్ధమైన వాళ్ళు, ఎవరు మోసం చేస్తున్నారు, ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు, ఇది అబ్జర్వ్ చేసుకో. తర్వాతది ఆర్థిక తెలివి, అంటే ఫైనాన్షియల్గాను తెలివిగా ఉండాలండి. ఎంతన్నా సంపాదించండి, ఎంతన్నా ఖర్చు పెట్టండి, ఒకటి మటుకు మర్చిపోకండి, కొంత సేవ్ చేసిన తర్వాతే ఖర్చు పెట్టడం నేర్చుకోండి. నేను సంపాదిస్తున్నాను కదా రేపు చూసుకుందాం, ఎల్లుండి జరి ఇవాళ ఉన్న పరిస్థితి రేపు ఉంటుందని గ్యారంటీ లేదు. ఇంకా చెడిపోవచ్చు, లేకపోతే ఇంకా బాగా వెళ్ళొచ్చు. కానీ ఎప్పుడూ కూడా బ్యాకప్ అంటూ ఉండాలి మనకి. వెనకాతల బ్యాలెన్స్గా ఎంతో కొంత ఉంచుకోవాలి, చాలా జాగ్రత్తగా పొదుపుగా ఉంచుకోవాలి. పొదుపు కంపల్సరీ అండి ఈ రోజుల్లోని. అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా ముసలాళ్ళకైనా ఎవరికైనా, అబ్బాయిలకి అమ్మాయిలకి. ఎందుకంటే రేపు ఉద్యోగం ఉంటుందో ఊడదో, మీ పరిస్థితి IT వాళ్ళకి వాళ్ళకి ఎప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది. పెద్దవాళ్ళకి ఎందుకు అంటే మనకి ఎన్నో ఖర్చులు వస్తాయి. పెద్దయ్యకి ఖర్చులు ఏమిటి అనుకోకండి. పెద్దయ్యకి ఫస్ట్ మనకు వచ్చేది ఏంటి, హెల్త్ ఇష్యూస్ ఎక్కువ వస్తాయి. అందుకు డబ్బు జాగ్రత్తగా దాచుకున్నామండి. ఎవరి దగ్గరికి వెళ్ళి నువ్వు చూపిస్తావా నువ్వు చూపిస్తావా అని ఎవరిని అడగక్కర్లే. మన డబ్బులు మన దగ్గర మనం రాజు మహారాజునో మహారాణులోనో మన డబ్బుతో మనం ఖర్చు పెట్టుకొని మనం హ్యాపీగా హెల్త్ని బాగు చేసుకోగలుగుతాం. ఇవాళ రేపు పిల్లలండి వచ్చి చూసి మనకి ఏదో ఇంతో అంత సర్వీస్ చేసి పలకరిస్తే చాలండి. వాళ్ళ పిల్లల పరిస్థితి అలా ఉంది. అంతేగాని వాళ్ళని ఇంకా ఫైనాన్షియల్గా కూడా వాళ్ళ మీద బర్డెన్ అవ్వకుండా ఉండడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేయాలి. తర్వాత అండి అనవసరమైన షాపింగ్ చేయడం, వాళ్ళు ఇది కొన్నారు, వీళ్ళు ఇది కొన్నారు, నువ్వు ఇది కొన్నావా, ఇలాగా ఇలాగా అంటూ ఉంటారు చూసారా. అలాంటి పోటీ భావనకి వెళ్ళకండి. వాళ్ళు కొనుక్కుంటే కొనుక్కున్నారు, అది నీకు ఎంత అవసరం, నీకు అవసరమైతే కొనుక్కో, లేకపోతే కొనుక్కోకు అని ఆలోచించి జాగ్రత్తగా ఉండు. మంచి తెలివైన వాడు, స్మార్ట్ మనిషి ఎప్పుడూ కూడాను కూల్గా ఆలోచిస్తాడు. ఆలోచన విధానంగానే తను ఉండే విధానం కూడా చాలా కూల్గా ఉంటాడండి. ఒకవేళ మీకు ఏదో సమస్యో కష్టమో పరీక్షో ఏదో వస్తుంది, వచ్చినప్పుడు ఇది వచ్చేసింది బాబోయ్ అని కూర్చోకండి. అది అంతకన్నా కష్టమైంది, నేను గెలిచాను కదా, అంతకన్నా సమస్యలు నేను ఎదుర్కొన్నాను కదా, ఇదెంత పాటి, ఇదిగో నేను వెళ్ళిపోతున్నాను, ఇప్పుడే గెలిచేస్తాను, ఇదిగో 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 అనుకుని వెళ్ళిపోవడం, గెలవడానికి ప్రయత్నం చేయడం అన్నమాట. అసలైన తెలివి ఏంటో తెలిసినా మీకు? తక్కువ కోపం, ఎక్కువ నవ్వు. మేము తెలివితేటలు ఇంకా దాన్ని పట్టుకోలేరు అలాంటి వాళ్ళని. ఆ రెండు ఉన్నవాళ్ళు మంచి తెలివైన వాళ్ళు, వాళ్ళని ఎవరూ పట్టుకోలేరు కూడాను. తర్వాత ఇది చాలా ముఖ్యమైనది, నాకు చాలా ఇష్టమైన పాయింట్ ఏంటి, నేర్చుకోవడం ఆపద్దు. నేను ఎప్పుడు చెప్తాను, ఎందుకు అంటే మనం నేర్చుకోవడం ఆపకూడదు. ఏ వయసులో ఉన్న జీవితంలోని నేర్చుకుంటూ ఉంటే మన మనసు ఎప్పుడూ యంగ్గా ఉంటుంది, చిన్నదిగా చిన్న మంచి ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండగలుగుతాం. మీరు అనుకోవచ్చు ఏమిటి నేర్చుకుంటామని, కొత్త స్కిల్స్ బోల్డ్ ఉంటాయి, కొత్త టెక్నాలజీ, కొత్త లాంగ్వేజెస్ ఇప్పుడు మనకి ఇది చాలామందికి, మనం ఇప్పుడు కొంతమంది ఉంటారు కండి, వాళ్ళకి హిందీ రాదు చాలామందికి, కొంతమంది హిందీ మాట్లాడాల్సి వస్తుంది, ఇంగ్లీష్ మాట్లాడాల్సి వస్తుంది. మనం అలా పాండిత్యం సంపాదించక్కర్లేదు. నేర్చుకోవడం అంటే ఈ వయసు వచ్చిన తర్వాత మన పని గడుపుకోవడానికి నేర్చుకోవాలి. హిందీ అక్కడ హిందీ వాళ్ళతో మాట్లాడాలి, మాట్లాడాలంటే మనకి కొంచెం హిందీ వచ్చింది, మినిమం నాలెడ్జ్ ఉండాలి. ఇంగ్లీష్ కూడా అంతే ఉండాలి. అలాగని మనం ఓ కష్టపడిపోయి రాత్రి పగలు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయిన ప్రిపేర్ అయిపోయి రాసేసి ఇవి ఏమీ అక్కర్లేదండి. మినిమం నాలెడ్జ్ సంపాదించుకుని చక్కగా ఉన్నాం అనుకోండి, ఆ మనం మన పని మనం చేసుకోగలుగుతాం. లేకపోతే ఇందాక చెప్పింది చూసారా, వీళ్ళ మీద వాళ్ళ మీద ఆధారపడి వాళ్ళు వాళ్ళ భాషలో మాట్లాడి వాళ్ళు మనకేం చెప్తున్నారో తెలియదు, అర్థం కాదు, అనవసరంగా ఫెయిల్ అయిపోతుంటాం, అందరి దగ్గర చిన్న చూపు అయిపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా లాంగ్వేజెస్ నేర్చుకుందుకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇది మీరు అనుకోవచ్చు సీనియర్ సిటిజన్స్కి, ఎందుకంటే సీనియర్ సిటిజన్స్కే చాలా ముఖ్యం ముఖ్యం ముఖ్యం. ఎందుకంటే ఇవన్నీ నేర్చుకుందనుకోండి జీవితానికి కొత్త వెలుగు వస్తుంది మీకు. అంటే మీలో అదో రకం చూడండి, మనము ఏదైనా అనుకున్నాం అనుకోండి, ఏదైనా పని చేసి మొదలెడతాము, ఆ పని సక్సెస్ అయిందనుకోండి ఎంత సంతోషంగా ఉంటుందో. నాకైతే చెప్తున్నాను, నేను ఏదో ఒక ట్రయల్ చేస్తూనే ఉంటాను. ఇంట్లో కూర్చుంటానా, రెస్ట్లో ఉండి ఉంటాను, ఇప్పుడు నా హెల్త్ బాగోలేక, కానీ బరువైన పనులు ఏం చేయను. నా చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటాను. ఆ చిన్న చిన్న పనులు చేస్తూ చిన్న చిన్నగా ఏదో ఒకటి చేస్తూ నేర్చుకుంటూ ఉంటాను. ఆ సక్సెస్ అయిపోగానే ఎంత సంతోషం అనిపిస్తుందోనండి. అలాగే మీరు అందరు కావాల్సి ఇది చేసి చూడండి, సీనియర్ సిటిజన్స్ ముఖ్యంగాను ఇది చేసి చూడండి, మీ మనస్సు ఎంత మారుతుందో, మీ వయసు ఎంత దిగినట్టు ఉంటుందో, చిన్నవాళ్ళు ఎంత యాక్టివ్గా ఎంతో సంతోషంగా ఉండగలుగుతారో మీ అనుభవం మీద మీకే తెలుస్తుంది. ఇదేంటంటేనండి, ఇతరులు చెప్పింది చాలా సులువుగా ఉంటుంది, కానీ అనుభవించి మంది మనం చేసుకొని ఇలా ప్రాక్టీసులు చేసి మన జీవితాన్ని ఇలా మార్చుకున్నాం అనుకోండి, అసలు మనకి ఎంత అంటే పువ్వులో తేలిపోతుంది, ఎంత హాయిగా సంతోషకరంగా ఉంటుంది. ఇది అందరూ పొగుడుతారనో, అందరూ మెచ్చుకోవాలనో, అందరూ చెయ్యాలనో కదా, మనని మనం సంతోషంగా, హెల్దీగా, ఆరోగ్యంగా, చక్కగా సంతోషంగా ఉండడానికి, ఉన్నన్నాళ్ళు చక్కగా ఉండడానికి, అది లాస్ట్ పాయింట్ ఉండడానికి ఇవన్నీ పనికొస్తాయి. రండి, ఇవన్నీ నేను చెప్పదలుచుకునేవి. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. సీనియర్ సిటిజన్ అందరికీ పనికొచ్చేది, అందరు అసలు అందరికీ పనికొచ్చేది senior citizen very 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 important. కొంచెం ముందు రెండు మంచి మాటలు చెప్తాను. తెలివిగా ఉండడం అంటే మన జీవితం మీద మనకి అవగాహన కలిగి ఉండడం. ఎవరిని ఇంప్రెస్ చేయాలనుకోకండి, మీకోసం మీరు, మన కోసం మనం స్మార్ట్గా బతకాలి. మనము చక్కటి తెలివితేటలతోటి, మంచి ఆలోచన, ప్రశాంతమైన ఆలోచనతోటి ఉన్నాం అనుకోండి, ఇదే తెలివైన తెలివిగా బతకడం. తెలివిగా బతకడం అంటే నాలుగు పది డిగ్రీలు పుచ్చేసుకోవడం, పిహెచ్డీలు చేయడం, ఇది ఒకటే కదండి. జీవితంలో తెలివిగా బతకడం అంటే ఇవన్నీ పాటిస్తేనే జీవితంలో తెలివిగా బతకగలిగినట్టు. నచ్చిందా మీకు ఈ వీడియో? నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ కొట్టండి. ఇప్పుడు కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ కూడా, సబ్స్క్రైబ్ చేయకో చేయకుండా చూస్తున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మీకు ఇంకా మళ్ళీ మళ్ళీ వస్తాయి. అది కాకపోయినా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. కాబట్టి తప్పకుండా అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేసి ఇలాంటి ఇంకా ఎంత ఎలాంటి వీడియోలు కావాలో కూడా కామెంట్లో పెడితే నేను చేస్తూ ఉంటాను. Thank you.